Hello. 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 Hello.
Early morning అయితే 4 గంటలు వేటకు వచ్చాము. బోట్లు ఇప్పుడే వెళ్తున్నాయి, చూసారు కదా. ఇప్పుడు అందరూ కూడా వేటకనే వెళ్తున్నారు. మీకు ఎగ్జాక్ట్గా చూపించాలంటే సరిగ్గా కనబడదు, ఇప్పుడు చీకట్లో ఉన్న అంతా. ఇగో బోట్ ఇంజిన్ డోర్ ఇది, ఇదైతే ఇంజిన్ డోర్ ఇది. ఇప్పుడైతే వేటలకు వచ్చేసాము. బోట్లన్నీ కూడా చందువా చేపల కోసం అయితే చూస్తున్నారు. ఎవరు కనబడలేదు చేపలు అయితే మాత్రం. ఇలా గుమ్ముగా ఉండి ఎదుగుతారండి చందువా చేపలు అయితే మాత్రం. దూరంగా అయితే వెళ్ళరు, ఎందుకంటే అవి నీటు అంచున అయితే కనబడతాయి, పైకి అయితే కనబడవు. అందువల్ల కిందకెట్టి మొఖాలు చూస్తుంటారు. చూసారు కదా, అందరూ కూడా ఎదుగుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎవరికి చేపలు అయితే కనబడలేదు. బోట్లన్నీ కూడా ఎదుగుతున్నారు. కొన్ని బోట్లు అయితే ఇంకా చేపలు ఏం కనబడలేదు, తేలేసారు. తేలేసి దాన్ని మా దగ్గర అయితే బోట్లు ఇంజిన్ ఆఫ్ చేసిన తేలేసి అని పిలుస్తారు మా దగ్గర అయితే మాత్రం. కొన్ని బోట్లు తిరుగుతున్నారు. ఇప్పుడైతే మేము కూడా ఇంజిన్ వేసాము. మా చిన్న బోట్లు చూసారు, మా ముందు అయితే వెళ్తున్నారు. అటువైపు ఒక బోట్లు వస్తున్నాయి. అలాగే దగ్గర దగ్గర ఎదుగుతుంటారండి. కనబడ్డ వాళ్ళందరూ కూడా వలలు వేస్తారు. మాకు ప్రస్తుతానికి అయితే ఏం కనబడలేదు. చూసారు కదా, ఎదుగుతున్నాము. మా చిన్న బోటు ముందు పంపుతాం, ఎందుకంటే చిన్న బోటు ముందు పంపితే వాళ్ళు చెప్తారు చేపలు ఏ పక్క ఉన్నాయి, ఏ పక్క వెళ్తున్నాయని. చూసారు కదా, పెద్ద బోట్లు అన్ని బోటు పక్కన వెళ్తుంటాయి అన్ని కూడా చేపల కోసం చూడు అంతే అత్తరుగా ఎదుగుతున్నారు. చందువా చేపలు ఎక్కువగా అయితే గొడవలు పెడతాయండి మాకు మాకు ఎక్కువగా అయితే మాత్రం. చూసారా, బోటు పక్క బోట్లు తిరుగుతాయి కదా, ఎవరైనా కనబడి ఒకసారి కంగారు పడతారు. వాళ్ళని చూసి పక్క వాళ్ళు అయితే వలలు వేస్తారు. అటువంటిప్పుడు గొడవలు అయితే అవుతాయండి. ఒక్కోసారి అంటే కలిసిపోతారు, గొడవ అయినా సరే మాట మాట అనుకుని ఇద్దరు కలిసిపోతుంటారు. మా ముందు పక్క బోట్లకి అయితే చందువా చేపలు కనబడ్డాయి, వలలు అయితే వేసారండి. చూసారు కదా, ఈ బోట్లు అయితే చేపలు కనబడ్డాయి. ఇప్పుడైతే వాళ్ళైతే వలలు అయితే వేసారు. మాకైతే ఏం కనబడలేదు, ఇంకా ఈదుతున్నాం. ఈ చందువా చేపలు కొంచెం ఇంకోటి ఏంటంటే వలల పక్కన కనబడితే అందువల్ల వల పక్కన ఆపేసాం. మొత్తంగా మాకు కూడా చేపలు కనబడ్డాయి, వలలు అయితే వేసాం. చూసారు, మా వాళ్ళందరూ కూడా హాయ్ చెప్తున్నారు. ఇప్పుడైతే కంగారు కంగారు లాగుతున్నారు మా వాళ్ళందరూ కూడా. చూసారు కదా, ఈ చందువా చేపలు వలలో ఉన్నప్పుడు చూసారు తెల్లగా కనపడితే మీకు కింద కనబడుతుంది కదండి, తెల్లగా కనపడుతుంది. అదంతా చందువా చేపలు ఇవన్నీ కూడా. చూసారు, అవి కింద ఉంటాయి చందువా చేపలు. త్వరగా పైకైనా రావండి. ఇవి వలలో ఉన్నప్పుడు కొంచెం పైకైనా కనపడతాయి, ఒక టైంలో కనబడతాయి కానీ ఎక్కువగా కనబడవు, ఎక్కువగా కిందకే కనబడతాయి. చూసి మా వాళ్ళు కంగారు కంగారు లాగుతున్నారు, అంత ఆతురుగా లాగుతున్నారు. చందువా చేపలు వలలో ఉన్నప్పుడు ఆ ఏటగాడి ఆనందానికి ఇంకా హద్దే ఉండదు.
ఇప్పుడు నెట్ పెడితే చాలు ఆయిల్కి.
హెలో. హెలో. అమ్మ చెప్పండి. హెలో. హెలో.
లాగి చూడు.
హెలో.
పీకు చూడు.
హెలో.
లాగి చూడు.
హెలో.
సల్లం తల్లి.
హెలో.
సల్లంగాన.
హెలో.
కాపాడు తల్లి.
హెలో.
రంగం తల్లి.
హెలో.
సల్లంగాన. చూడండి బాబు. లాగండి బాబు. పీకండి బాబు. అమ్మా లేదు. లాగి చూడు. లాగండి బాబు.
నువ్వు అప్పుడు కొంచెం చెప్పలేదు సార్. హెలో. హెలో. అమ్మ, Hello, hello, ఇలా చూడండి రే.
వెళ్ళడానికి.
Hello, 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 hello.
చూడండి బాబు, ఆగండి బాబు, ఎక్కండి బాబు, అమ్మా లేదు, లాగి చూడు, ఆగండి బాబు.
Hello, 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 hello.
చూడండి బాబు, ఆగండి బాబు, ఎక్కండి బాబు, అమ్మా లేదు, లాగి చూడు, ఆగండి బాబు.
సందువా చేపలు చూస్తారు కదా, ఇప్పుడైతే వలలో ఎత్తిన చూసారా పైకి అయితే వచ్చాయి. ఇగోండి చూసారా, అవన్నీ సందువా చేపలు అండి. అవి అయితే ఏంటంటే అయితే తప్పటి అయితే మాత్రం తెల్లగా కనబడుతున్నాయి. ఇప్పుడు సమానంగా ఉండి అయితే ఎత్తిన చేపలు అయితే మాత్రం చూసారు కదా, అవన్నీ సందువా చేపలు అండి. వలలో ఉంటే తెల్లగా కనబడితే చూస్తారు, వల పక్క ఏదైతే సందువా చేపలు ఎక్కువగా కనబడుతుంటాయి. ఈ సందువా చేపలు కమ్మినప్పుడు మేము ఇంకో వాళ్ళైతే జాయింట్ అయిపోయాము. చిన్న బోట్ ఇదైతే మాత్రం చూసారు కదా, వీళ్ళు మా వలలో చేపలు చూసి బయట చేపలకి వల్లంగా గెమ్మేస్తున్నారు. వాళ్ళకైతే వాళ్ళైతే మధ్యలో చూసి ఆఫ్ చేశారు. మేము జాయింట్ అని చెప్తున్నాం కదండి, ఆ జాయింట్ బోట్ అయితే మా పక్క నుంచి వస్తుంది, చూపిస్తాను చూడండి. ఇగో మా జాయింట్ బోటు, ఇదైతే మా చిన్న బోటు, ఇదైతే మా జాయింట్ బోట్ అండి. మా చిన్న బోట్ వచ్చి వాళ్ళ జాయింట్కి అయితే వెళ్ళింది, పెద్ద బోటు ఇది. ఇదైతే వాళ్ళ చిన్న బోట్ అండి మా దగ్గర ఉన్నది మాత్రం. సందువ చేపలు ఒకటి కనబడితే ఒకటి వల అయితే వేస్తామండి. వాళ్ళ చిన్న బోటు కనబడి మేమైతే వల వేసాము, వాళ్ళు మేమైతే ఉమ్మడైపోయాము. చూసారు కదా, చేపలు అయితే మొత్తానికి మయ్యనైతే ఉన్నాయండి, ఎనుపులో ఉన్నాయి చూసారా. ఇగో ఎనుపులో ఇస్తున్నాయి దగ్గరికి అయితే మాత్రం చూసారు కదా, అన్ని సందువ చేపలు అండి. ఇప్పుడైతే మా వాళ్ళు దగ్గర ఎత్తేసి వాళ్ళు చూసారా దగ్గర లాగేస్తున్నారు చేపలు కూడా.
గమ్మున వేసుకోండి రే, రే గమ్మున వేసేయండి రా. తమ్ముడు రే చూడు, తోట చూడు.
మొత్తానికైతే చేపలు అయితే లాగేసుకున్నారు మా వాళ్ళు అయితే మాత్రం. చూసారు కదా, 2 అడుగులు అయితే వచ్చాయి చేపలు. అంటే రెండు సార్లు లాగినా 2 అడుగులు అని పిలుస్తారు మా దగ్గర అయితే మాత్రం. ఇంకైతే ఐసేసి వేస్తున్నారు. అలాగే చావడ చేపలు వచ్చిన కూర కూడా మా జాయింట్ బోర్డు చూస్తాం, మా దగ్గర ఎన్ని అడుగులు వచ్చాయని. వాళ్ళు కూడా పక్కన ఉన్నారు. చూస్తే బోట్లన్నీ కూడా తేలేసారండి, చేపలు అయితే కనబడలేదు. లాస్ట్ అయితే మేమేం కెమ్మాము. మొత్తానికి అయితే మన వేట భలే అయింది. చిల్లు చిల్లు అయ్యాము. చూసారు కదా, మొత్తం అయితే వాళ్ళ బోట్లు వాళ్ళు కూడా లాగేసారు మా వాళ్ళు అయితే మాత్రం. ఇప్పుడు తాడని లాగుతున్నారు, రింగుల తాడు అయితే మాత్రం అన్నీ అయితే మాత్రం చూసారు కదా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియో కలుసుకుందాం. మీ Uppada చిన్నోడు.